Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి, శౌర్య రఘురామ్ ఇంటికి వస్తారు కదా. రఘురామ్ జానకి చాలా సంతోషపడుతూ ఉంటారు. రామలక్ష్మి రఘురామ్తో చెప్తుంది, నాన్న నేను హాకీ ఆడాలనుకుంటున్నాను, అలాగే శౌర్య సార్ పర్మిషన్ ఇచ్చారు, మా అత్తవారు కూడా పర్మిషన్ ఇచ్చారు అని చెప్తుంది. ఇంతలో జానకి అంటుంది, ఎందుకమ్మా ఆడపిల్లకి పెళ్ళయ్యాక ఈ ఆటలెందుకు? పైకి అలా చెప్పినా మీ అత్తింటి వారు ఒకవేళ బాధపడుతున్నారేమో అని అంటారు జానకి. ఇంతలో ఆద్య వస్తుంది. పెద్దమ్మ అలా అంటారేంటి, ఈ రోజుల్లో ఆడపిల్లలు దేనిలో తక్కువ? రామాకి హాకీ అంటే ప్రాణం. అలాగే శౌర్య సార్ కోచ్గా ఉన్నంతకాలం రామా ఎప్పుడూ వెనుకడుగా వేయలేదు. అందుకే మన ఇంటి నుండి కూడా ఒక మంచి ప్లేయర్ ముందుకి వస్తున్నారని అందరూ సంతోషపడతారు. పెదనాన్న మీరు ఒప్పుకోండి, పెద్దమ్మ నువ్వు కూడా ఒప్పుకోవాలి అనగానే సరే మేమిద్దరం ఒప్పుకుంటాము, నువ్వు కూడా కాలేజీకి వెళ్ళాలి అని అంటారు రఘురాం. తప్పకుండా పెదనాన్న, పెళ్ళి అయినంత మాత్రాన చదువు వదలకూడదు, మనకున్న ధ్యేయం వదలకూడదు అనగానే ఇంతలో రామలక్ష్మి పైకి లేచి, ఆద్య నాకు చాలా సంతోషంగా ఉంది, మనందరం ఒకే ఇంట్లో ఉండి ఇలా మాట్లాడుకుంటామా లేదో అని చాలా భయపడేదాన్ని, కానీ అందరి అపార్థాలు తీరిపోయాయి. కానీ నువ్వే శ్రీను బావని అనగానే రామా కాలేజ్కి టైం అవుతుంది వెళ్దాము అని అంటుంది ఆద్య. ఇంతలో శ్రీను వచ్చి ఆద్య నేను డ్రాప్ చేస్తాను అనగానే ఆద్య పలకకుండా ఇక స్కూటీలో కాలేజీకి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ఆద్య, రామలక్ష్మి, శౌర్య సార్ ముగ్గురు కాలేజీకి చేరుకుంటారు. ఇక ఆద్య అంటుంది ఆల్ the best అని చెప్పి తన క్లాస్లోకి వెళ్ళిపోతూ శ్రీనుని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇటు రామలక్ష్మి, శౌర్య సార్ మనం నేషనల్ కప్పు గెలవాలంటే ఇప్పటి నుండే ప్రాక్టీస్ చేయాలి కదా అని అంటుంది. అవును రామా, టీం అందరినీ గ్రౌండ్కి తీసుకొస్తాను, ప్రాక్టీస్ ఈరోజే మొదలు పెడతాను అని అంటారు శౌర్య సార్. ఇక టీం అంతా గ్రౌండ్లోకి వస్తారు. ఇక ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు రామలక్ష్మి టీం. ఇటువైపు శౌర్య వాళ్ళందరికీ చాలా అంటే చాలా మెచ్యూర్గా గెలవడానికి అన్ని అన్ని సూత్రాలు చెప్తూ ఉంటారు. ఇక చాలా సీరియస్గా వాళ్ళందరూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. కరెక్ట్గా రఘురామ్ కాలేజీకి వస్తారు. ఇటు ఆద్య అటు రామ ఇద్దరు పెళ్ళిళ్ళైనా కాలేజీకి వచ్చారు. ఎందుకంటే ఈ రఘురామ్ కూతుర్లిద్దరూ బాగా చదువుకోవాలి, ఇంటికి ఈ ఊరికి పేరు తేవాలి, అందుకే వీళ్ళిద్దరినీ ఒకసారి చూసి వెళ్ళాలనుంది అని చెప్పి ఇక కాలేజీకి వస్తూ ఉంటే కరెక్ట్గా ఆద్య బయటికి వస్తుంది. పెదనాన్న మీరేంటి ఇక్కడ అనగానే, నేనేనమ్మా ఇక్కడికి వచ్చాను, మీ ఇద్దరూ కాలేజీకి వచ్చారు కదా, పెళ్ళైన పిల్లలు కాలేజీకి వచ్చి ఎంత శ్రద్ధగా చదువుతున్నారా అని చూడాలనిపించింది అనగానే, పెదనాన్న మీకు ఆ భయమేమీ అక్కర్లేదు, రామా చూడండి ప్రాక్టీస్ చేస్తుంది అనగానే ఇక వాళ్ళిద్దరూ కొంచెం ముందుకు వచ్చి రామ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సంతోషంగా చూస్తూ ఉంటారు రఘురామ్ ఆద్య. ఇంతలో ఆష్మిత వాళ్ళ నాన్నగారు వస్తారు అక్కడికి. ఇక అందరూ అతన్ని చూస్తూ, ఏంటి మీరు మమ్మల్ని ప్రాక్టీస్ ఆపమంటున్నారు, మీరెవరు అని అడుగుతుంది. ఇక రామలక్ష్మి, నన్నే మర్చిపోయావా, ఎందుకు గుర్తుంటుందిలే, నేను ఆష్మిత వాళ్ళ నాన్నగారిని అనగానే, ఓ మీరా, గుర్తుపట్టాను కానీ ఇప్పుడు మీరు గ్రౌండ్ నాది అంటున్నారు కదా, అందుకే రామ అలా అడిగింది అని అంటారు శౌర్య. సరే ఈ గ్రౌండ్ ఎవరిదో నీకు తెలుసా అని అంటారు ఇక ఆష్మిత వాళ్ళ నాన్నగారు. ఇది ఎవరిది ఏంటి అన్నది పక్కన పెట్టండి, మా కాలేజీ వాళ్ళు ఎప్పుడు ఈ గ్రౌండ్లోనే ప్రాక్టీస్ చేస్తారు, అదే చేస్తున్నాము, మధ్యలో మీరు ఆపండి అని ఎందుకన్నారు అని అంటారు శౌర్య. ఎందుకంటే ఈ గ్రౌండు మాది కాబట్టి, మేము లీజుకి ఇచ్చాం కాబట్టి, అందుకే మీ టీము ఇక్కడ ఆడడానికి వీల్లేదు అనగానే, లీజుకి ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మేము లీజ్ ఉన్నంత వరకు ఆడుతాము అని అంటారు శౌర్య సార్. ఇదంతా రామలక్ష్మి గమనిస్తూ ఉంటుంది. అంటే మీరు ఏదో మనసులో పెట్టుకొని ఇప్పుడు మమ్మల్ని ప్రాక్టీస్ చేయొద్దంటున్నారు, అదేం కుదరదు శౌర్య సార్, మనం కాలేజీ ప్రిన్సిపల్ గారితో మాట్లాడదాము అని అంటుంది. సరే రామా అనేలోపు ఇక ఆద్య అలాగే రఘురామ్కి డౌట్ వస్తుంది. అమ్మ ఆద్య ఏం జరుగుతుంది అనగానే, పెదనాన్న అతను ఆష్మిత వాళ్ళ డాడీ, తను చాలా కోటీశ్వరుడు, ఈ గ్రౌండ్ తనదే అనుకుంటా, రామలక్ష్మి టీంని ప్రాక్టీస్ చేయించుకోవద్దంటున్నారు అనగానే అవునా అని చెప్పి ఆలోచనలో పడతారు రఘురామ్. ఇక ఇటువైపు రామలక్ష్మి శౌర్య సార్ ప్రిన్సిపల్ గారికి కంప్లీట్ ఇస్తారు. ఇక ప్రిన్సిపల్ బయటికి వస్తారు. ఇక ఆస్మిత వాళ్ళ నాన్నగారిని చూడంగానే షాక్ అవుతారు. సార్ మీరు వద్దంటే ఎలా సార్, ఇప్పుడు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు అనగానే, సరే వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఇంకొక టీం కూడా ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటుంది, వీళ్ళు దానికి అడ్డు చెప్పకూడదు అనగానే, ఏంటి ఈ గ్రౌండ్లో ఇంకొక టీం ప్రాక్టీస్ చేసుకుంటుందా, ఎలా? హాకీ అంటే గ్రౌండ్ మొత్తం ఒక టీమే యూస్ చేసుకుంటుంది, అలాంటిది ఇంకో టీం అయితే ప్రాక్టీస్ ఎలా కుదురుతుంది సార్ అని అంటారు శౌర్య సార్. ఇంతలో ప్రిన్సిపల్ సార్ అవును కుదరదు అని చెప్పి అంటూ ఉంటారు.
అలా అయితే ఆ టీంకి ఈ టీంకి పోటీ పెట్టండి, ఏ టీం అయితే విన్ అవుతుందో వాళ్ళే గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసుకుంటారు, అంతేగాని వీళ్ళొక్కరికే ప్రాక్టీస్ చేసుకోవాలంటే లీజ్ ఇప్పుడే క్యాన్సిల్ చేసి గ్రౌండ్ని తీసుకుంటాను అనగానే, సార్ అలా అంటారేంటి, ఇది కాలేజీ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం, ఇప్పటికిప్పుడు లీజ్ క్యాన్సిల్ చేస్తే ఎలా సార్ అని అంటారు ప్రిన్సిపల్. అలా అయితే వాళ్ళిద్దరూ సమానంగా ఈ గ్రౌండ్ని యూజ్ చేసుకుని ప్రాక్టీస్ చేసుకోమని చెప్పండి అనగానే ఇక ఆలోచనలో పడతారు ప్రిన్సిపల్ సార్. ఇక ఇటువైపు రఘురామ్ ఆద్య టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రామలక్ష్మి, సార్ మీరు ఇలా బెదిరించిన వ్యక్తులతో మాట్లాడి మీరు బెదిరిపోవద్దు సార్, ఎందుకంటే లీజ్ మనది ఉంది కాబట్టి వాళ్ళకి ఏ హక్కు ఉండదు అనగానే, చూడమ్మా రామలక్ష్మి, మీరు శౌర్య సార్ అంటే నాకు చాలా గౌరవం, అలాగే అటువైపు టీం కూడా మీ అంత సమృద్ధిగానే ఆడుతుంది, అందుకే ఇప్పుడు తనని మిమ్మల్ని ఇద్దరిని బాధ పెట్టలేము. ఈ గ్రౌండ్ ఎవరి సొంతం చేసుకోవాలి అంటే ఖచ్చితంగా రెండు టీంలు తలపడి గ్రౌండ్ని దక్కించుకోండి, ఎందుకంటే దేనిలో అయినా పోటీ ఉంటేనే కదా ముందు ముందుకి పైకి వెళ్ళగలము అని చెప్పి అంటారు ప్రిన్సిపల్. సార్ ఇలా అయితే ఎలా సార్ అని అంటుంది రామలక్ష్మి. ఇంతలో రఘురాం గ్రౌండ్లోకి వస్తారు. రామా, పోటీ అనేది నీకెప్పుడూ కొత్త కాదు, ఖచ్చితంగా అవతల టీంని ఓడించి ఈ గ్రౌండ్ని సొంతం చేసుకోవాలి, అంతేగాని ఎలా సార్ అని చెప్పి అడగకూడదు అనగానా, నాన్న మీరా అని అంటుంది రామలక్ష్మి. అవును, నువ్వు ఎలా హాకీ ఆడతావు అనేది నాకు తెలుసు, నీ కోచ్గా నీ భర్తే ఉన్నాడు, ఖచ్చితంగా ఇక్కడ టీంని ఓడించి నువ్వు నేషనల్ కప్పు గెలవాలి, ఇది నాన్న కోరిక అని అంటారు రఘురాం. తప్పకుండా నాన్న అని అంటుంది రామలక్ష్మి. అలా అయితే ఒప్పుకున్నట్టేనా అని అంటారు ప్రిన్సిపల్ సార్. ఒప్పుకుంటున్నాం సార్ అని అంటారు శౌర్య. ఇటువైపు ఆష్మిత వాళ్ళ నాన్నగారు దూరంగా ఆష్మితను చూసి ఇక డన్ కొడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఆష్మిత కారు దగ్గర నించుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ డాడీ వచ్చి, బేబీ నువ్వు చెప్పినట్టే చేశాను, ఎందుకమ్మా పెళ్ళైన వాడి కోసం ఇంత ఆతృత పడుతున్నావు, దేనికోసం? రామలక్ష్మి అంటే వాడికి చాలా ఇష్టం, ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు హాకీ ఆటలో తన్ను గెలిపించి తన్ని నేషనల్ క్రీడాకారిని చేసేటట్టున్నాడు. అంత ప్రేమున్నా అతను నీకు అవసరమేంటమ్మా, వాడి దగ్గర ఏముంది అనగానే, డాడీ మగవాడి దగ్గర ఏదో ఉందని ఆడపిల్ల ప్రేమించదు, తన మనసు రామలక్ష్మిని ఎంత ప్రేమిస్తుందో నాకు కూడా అంతే ప్రేమ కావాలి, శౌర్య సార్ నాకు కావాలి, ఎందుకంటే నేను చచ్చిపోతాను అని అంటుంది. అందుకే కదా ఇక్కడి దాకా వచ్చి నువ్వు బెదిరించగానే వాళ్ళకి ఇంకో టీంతో పోటీ పెట్టాను, సరే ఇప్పుడు నేనేం చేయాలి అని అంటారు ఆష్మిత వాళ్ళ నాన్నగారు. కారెక్కండి డాడ్, నేను ఐడియా ఇస్తాను అని చెప్పి ఇక ఆష్మిత వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటుంది. డాడ్ రామలక్ష్మి ఎప్పటికీ గెలవకూడదు. రామలక్ష్మి గెలిస్తే ఖచ్చితంగా శౌర్య సార్ తనని భారీగా అంగీకరిస్తాడు. అలా అంగీకరిస్తే నేనేమైపోవాలి? అందుకే హాకీ గేమ్లో సెలెక్ట్ కాకూడదు. హాకీ గేమ్ ఆడకుండా ప్రాక్టీస్ లేకుండా రామలక్ష్మిని చేసేయాలి. అలాగే ఈ గ్రౌండ్లో అడుగు పెట్టనివ్వకుండా చేయాలి. అలాగే నేషనల్ కప్పు గెలవకుండా ఉండాలంటే ఇదంతా చేయాలి. శౌర్య సార్ పైకి కనిపించడు కానీ తన ఆట పైన రామలక్ష్మి మీద చాలా నమ్మకం ఉంటుంది. తను ఓడిపోతే తను భారీగా కూడా కాదు, తను చూడ్డానికి కూడా ఇష్టపడ్డు. అలాంటి శౌర్య సార్కి నేను తగిన భార్యని అనుకుంటున్నాను. అందుకే అప్పుడు నేను వెళ్ళి హాకీని ఆడి శౌర్య సార్ని గెలిపిస్తాను అనగానే, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది కానమ్మా, వాళ్ళు గెలవకుండా ఎలా ఉంటారు అని చెప్పి అంటారు. ఇక ఇటువైపు ఆష్మిత వాళ్ళ డాడీ, డాడీ ఒక టీం ఓడిపోవాలని కసిగా మనం అనుకుంటే ఖచ్చితంగా ఓడిపోతుంది. ఎలా అంటారా? అవతల టీంలో ఉన్న వాళ్ళందరినీ నేషనల్ టీంలో ఉన్న వాళ్ళుగా బాగా ఆడే అందరినీ ఒకే టీంకు సెలెక్ట్ చేయాలి. ప్రతి ఒక్కరూ ఆడారనుకో అటువైపు రామలక్ష్మి టీంకి చుక్కలు కనిపిస్తాయి, ఓడిపోతారు, గ్రౌండ్ లాక్కుంటాము. ఇక హాకీ ఎక్కడ ఆడాలో ప్రాక్టీస్ ఎక్కడ పెట్టాలో తెలియక ఇక నేషనల్ గేమ్కి ఎంపికవక ఇంట్లోనే పడి ఉంటారు, కుమిలిపోతారు. ఇది నా ప్లాను అని అంటుంది రామలక్ష్మి. ఓకే బేబీ, అలాగే చేద్దాము అని అంటారు వాళ్ళ డాడీ. ఇది ఇలా ఉండగా పద్మావతి అలాగే పార్వతి సుందరమ్మ దగ్గరికి వస్తారు. ఏమైందే, ఇద్దరు ఏదో మాట్లాడాలంటున్నారు, ఏంటి చెప్పండి అనగానే, అమ్మ ఇంకేమీ లేదు, ఆ ఆద్య శ్రీనుకి విడాకులు ఇస్తానంటుంది. అన్నయ్య వదినేమో పైకి అలా ఉన్నారు కానీ ఆద్య చేత విడాకులు ఇప్పించరు, ఎందుకంటే ఆద్య అంటే వాళ్ళకి ఇష్టం. ఇక శ్రీను అంటే కనీసం కరివేపాకులా కూడా ఆద్య చూడటం లేదు. అందుకే త్వరగా విడాకులు వచ్చేలా నువ్వే అన్నయ్యతో మాట్లాడు అనగానే, నీకేమైనా పిచ్చి పట్టిందే, ఎలాగూ ఆద్య విడాకులు కోరుకుంటుంది, శ్రీనుని చీకొట్టింది, వాళ్ళే ఇస్తారు కదా, మధ్యలో మళ్ళీ నేను పెత్తనం చేయడం ఎందుకు అని అంటుంది సుందరమ్మ. పార్వతి చెప్పు అని అంటుంది. అత్తయ్య ఆద్య పైకి అలా అంటుందే గాని శ్రీను అంటే తనకి చాలా ఇష్టం. ఈరోజు ఉన్న కోపాలు రేపు పోతాయి కదా, అప్పుడు వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఉంటారు, విడాకులు ఇచ్చే పనే ఉండదు అనగానే, మంచిదే కదా, విడాకులు ఇస్తారేమోనని మనందరం టెన్షన్ పడుతున్నాం కదా అని అంటుంది సుందరమ్మ. అమ్మా నువ్వు టెన్షన్ పడుతున్నావేమో, నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ ఆద్య అనే దరిద్రం శ్రీను జీవితం నుండి వెళ్ళిపోతే నా కొడుక్కి అందమైన మంచి డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేస్తాను అనగానే, ఏ ఆద్యకేం తక్కువ, నువ్వు చెప్పినవన్నీ ఉన్నాయి కదా, పైగా ఆద్యకి మన కుటుంబం అంటే ప్రాణం, తను కూడా ఆస్తిపర్రాలే అనగానే, అవును కానీ నా కొడుకును వద్దంటుంది కదా, అలాంటప్పుడు ఆద్య ఇంటి కోడళ్ళలా అవుతుంది. ఒకవేళ ఆద్య కావాలన్నా నాకిష్టం లేదు అనగానే పద్మావతి అని అంటుంది జానకి. ఏమైంది అలా అరిచావు అనగానే, అరవడం కాదు, నిజంగా ఆడపిల్ల ఉంటే నువ్వు ఇలా మాట్లాడవు కదా అని అంటుంది. ఏంటి వదినా ఆడపిల్ల ఉండేదేంటి? ఆద్యని నువ్వు వెనకేసుకుని వస్తావు, కానీ ఆద్య చేసే పనులు మాత్రం నీకు కనిపించవు అని అంటుంది పద్మావతి. ఎందుకు కనిపించవు పద్మావతి? ఖచ్చితంగా కనిపించాయి. అందుకే ఆయన నేను మళ్ళీ ఇంట్లో ఒకటయ్యాము. చూడు, శ్రీను ఆద్య మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు విభేదాలు ఉన్నాయి. మనందరం కలిసి వాళ్ళిద్దరినీ కలపాలనుకోవాలి కానీ విడిపోవాలనుకోకూడదు. ఎందుకు పద్మ? ఫస్టు చారుకిచ్చి చేశావు, చారుని వద్దన్నాడు. ఇప్పుడు ఆద్యని మనస్ఫూర్తిగా సీనయ్య కావాలనుకుంటున్నాడు. కొడుకు ఇష్టాన్ని గౌరవించకుండా ఇలా కొడుకు జీవితంలో అనగానే నీకు బాగానే ఉంటుంది. ఎందుకంటే అన్నయ్య పైకి అలా కనిపించినా నీ మాటే వింటాడు. కానీ నేను చెప్పింది ఎవరింటారు? చూడమ్మా, ఆద్యని వెనకేసుకుని వస్తూ నేనే మళ్ళీ ఆద్యని ఏదో నిప్పుల గుండంలో తోసేసినట్టు మాట్లాడుతుంది ఈవిడిగారు. విడాకులు ఇస్తానంటుంది తనే, ఇప్పుడు ఈవిడ గారు కావాలంటున్నారు. ఏమైనా సంబంధం ఉందా అనగానే, చూడు పద్మ, ఒకటి మాత్రం సంబంధం ఉంది. భార్యాభర్తల బంధాన్ని అంత తేలిగ్గా విడదీయలేరు. ఏ అన్నయ్య గురించి ప్రతిరోజు నువ్వు ఆలోచిస్తావు, బాధపడతావు. అన్నయ్య మందు తాగుతున్నాడని ప్రతిరోజు అనుకుంటావు. కానీ అన్నయ్యని ఎందుకు విడిచిపెట్టట్లేదు? ఎందుకంటే నీ భర్త కాబట్టి. తను తప్పు చేసినా నువ్వు భరిస్తున్నావు. అది భార్యాభర్తల బంధం. అంతేగాని తాగుతున్నాడు, నన్ను కొడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు, ఇంకొక అమ్మాయి వైపు చూస్తున్నాడని ఎవరు విడాకులు ఇవ్వరు. తెగేదాకా వస్తేనే విడాకులు ఇస్తారు. సర్దుకుంటూ భార్యాభర్తలు పోతేనే ఆ బంధానికి విలువ ఉంటుంది. ఇప్పుడు నీకు అన్నయ్యకి చాలా విలువ ఉంది. అదే నువ్వు వదులుకున్నావు అంటే విలువ ఆ రోజుతోనే పోయేది అని అంటుంది జానకి. అమ్మో అమ్మో, నన్ను ఇంత మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా ఏంటమ్మా అంటం లేదు. నేనేదేమైనా ఈ ఇంటిని విరగ్గొట్టాలనుకున్నానా? అంతా ఆద్యక చేస్తుంది అనగానే, పద్మ ఆద్య చేస్తుందని అస్సలు అనుకోవద్దు. ఈ ఇంట్లో మనందరం కలిసికట్టుగా ప్రశాంతంగా ఉన్నాము అంటే దానికి కారణం ఆద్యే. కానీ ఒకటి మాత్రం నిజం, ఆద్య విడాకులు కోరుకుంటుంది. కానీ శ్రీనయ్య ప్రేమని త్వరలో అర్థం చేసుకుంటుంది. అప్పటిదాకా నువ్వు ఇలా అత్తయ్యని ఏమీ అడగద్దు అని చెప్పి వెళ్ళిపోతుంది జానకి. ఇక సుందరమ్మ, అవునే జానకి చెప్పిన దానిలో న్యాయం ఉంది. ఒకవేళ ఆద్యకి ఇష్టం లేకపోతే విడాకులిస్తుంది, నీకు నచ్చినట్టు పెళ్లి చేసుకో. ఒకవేళ వాళ్ళిద్దరూ కలవాలని భగవంతుడు రాసుందుంటే కలుస్తారు అని చెప్పి సుందరమ్మ కూడా వెళ్ళిపోతుంది. వదిన, నువ్వు నేను గొంతు ఎంత చించుకున్నా ఇది అయ్యే పని కాదులే, పద విడాకులు ఇచ్చాక ఆ సంగతి చూద్దాము అని అంటుంది ఇక పార్వతి. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి శౌర్య ఇంటికి చేరుకుంటారు చాలా డల్గా. ఇక ఆష్మిత జరిగిందంతా ప్రమీలకి చెప్పడంతో అలా అయితే ఇంట్లో పనిచేస్తుందిలే అని అంటుంది ప్రమీల. ఇద్దరి వంక చూస్తారు శౌర్య అలాగే ఇటువైపు రామ. ఏంటి ఏంటి జెన్నీ ఆంటీ చాలంటే చాలా సంతోషపడుతున్నారు అని అంటుంది రామలక్ష్మి. మేమెందుకు సంతోషపడతాము అని అంటుంది జెన్నీ ఆంటీ. సరే సరే మేము ప్రాక్టీస్ మొదలు పెడతాము రేపటి నుండి, ఈరోజు రెస్ట్ తీసుకున్నాం అని చెప్పి వచ్చేసి పైకి వెళ్ళిపోతారు. పమ్మి నేను వేసిన ఐడియాకి వీళ్ళిద్దరూ ఇక ఇంట్లోనే ఉంటారు. అప్పుడు శౌర్య సార్ రామలక్ష్మిని వదిలి నన్ను పెళ్లి చేసుకుంటాడు అని అంటుంది ఆష్మిత. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.